Hi friends, welcome to Kavya's kitchen and vlogs.
నేను ఎలా ఏదన్నా
ఇతర పక్క ఇంకా వేయాల్సింది ఎక్కువ లేదు.
గీరుకుని గారికని గుల్లాలు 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 వస్తాయి. ఎవరికన్నా టైం ఉంటే పోయిరా.
పోయిరా
యాడికి
కవేమా స్టాప్ చేయొద్దులే మా అమ్మ. ఏం కనబడుతుంది?
కనపడుతుంది? పీట తీసుకో, పీట.
వీటిని.
Green, blue.
అదే దోమలు పెరక తింటున్నాయి పరా.
దరిద్రం అదే కలర్ కదా. ఎంత పెద్ద ముగ్గేసినారు పోడ వాళ్ళు పక్కన మరి.
ఇది ఒకసారి అది స్టాప్ చేసి
నూనె పోసి
ముందర ఒక ముగ్గేస్తారు బాగా చెప్తున్నా.
తేడా
ఎక్కనే.
ఆడ జేజి ఇంటి ముందర మాకు లేదు.
పండగ లేదేమోలే.
ఏదో ఒక ఇంటి ముందర వాళ్ళకి నా చేసి బాగుంటుంది లేరా.
ఇది పెద్దగా అయినందుకు తక్కువ వచ్చే కలర్స్.
మరి పెద్దగా ఉంది, ఒకటే కలర్ కదా.
పెద్దగా ఉంది కాబట్టి ఇంకేం పతలాగా వేసింది కదా.
అది పతలాగా వచ్చింది మరి.
కొత్తలాగానే ఉంది.
ఇవైతే నిండుగా వచ్చినాయి.
నువ్వు కడ పెట్టినానా?
ఒరే నువ్వు ఏం చేసివురా?
లేవు మీ అమ్మ తీసుకుంటుంది కానీ.
మీ అమ్మ కనపడకుంది కదనే.
దోమలు కొరు. నువ్వు ఏమో చేస్తావు నాయన తండ్రి పా ఆడ
దోమలు
లైట్ అయ్యి
చల్లేదు
అప్పుడే ఒక కింద పడి ఏమన్నా యాభై.
పోతుంది ఇది టవల్.
వేదాంతికి రా నాన్న.
వాళ్ళ ఇంటికి పోయిందమ్మా.
వాళ్ళ ఆ చెప్పులు తిన్నాను.
ఈ మేకలు ఏడగా తెలియదు.
ఓ కూడా మరి.
తీగ
పనికింది
మీకు నిద్ర రాదు కదా.
మాకు. నేను పనికిరాను, అప్పుడు పనుకోను.
కూర్చోవద్దు, కూర్చోవద్దు. ఒరే నాయన, రంగులు ఉన్నాయి చల్లేవు.
అయిపోయా.
ఎల్లుండి కదా.
అత్త ఇంత చక్కగా చూస్తుంటే కుక్క ఒకటి పడుతుంది, ఏం పడతలేదు. మళ్ళీ పోతూనే ఉంటావు అతని.
పోవాలి కదా.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో vlog అయితే చేయబోతున్నాండి. సంక్రాంతి పండుగ రోజు అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంకా ఈ రోజు అయితే అమ్మ వంట చేసేది, పూజ అంతా అయితే ఈ vlog లో ఉంటుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకెందుకు లేట్, ఇంకా అమ్మ అయితే ప్రసాదానికి అయితే స్టార్ట్ చేసేసింది. ఇంక ఈ రోజు అయితే పాయసము చేస్తున్నామండి. భక్షాలు ఏం లేదు, వేరే స్వీట్ ఏదైనా చేసుకుందామని చెప్పేసి. ఇంకెందుకు లేట్, చూపిస్తాను రండి. ఇంకా ఇక్కడైతే పాయసానికి వచ్చేసి బెల్లము, శనగబెల్లం అయితే ఉడకబెట్టేసుకుంది, కొంచెం సేమియా ఇంక ఇక్కడైతే పెట్టేసిందండి. ఇంకా భక్షాలు ఏం లేదు, ఇంకా మేమే వద్దులే అని చెప్పేసామని చెప్పేసి ఇంకా చేయలేదన్నమాట. వేరే ఏదైనా స్వీట్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. రవ్వ అయితే నానబెట్టేసుకుంది. ఇక్కడ ఎసురు పెట్టినామా నీళ్ళు. ఇంకా పాయసానికి అయితే రెడీ చేసేస్తుంది, ఉడికింది.
బెల్లం
ఇంకా బెల్లం అయితే వేస్తాను.
వేస్తా ఫస్ట్.
రవ్వ ఎందుకు మా పాయసం చేసిన ఈరోజు భక్షాలు వద్దా?
భక్ష్యాలు నా మనవడు వద్దన్నాడమ్మా.
వద్దా?
అన్నాడా. అది ఫ్రెండ్స్ మాతో నా కొడుకు వద్దన్నాడు.
నా మనవనికి కర్షకాలు కావాలంట.
అది కజ్జికాయలో ఏవో ఒకటి చెయ్యి అన్నాడు. భక్షాలు ఎప్పుడు తిని తిని బోర్ కొట్టిందంట మా వాడికి.
బోరు కొట్టిందంట.
ఇంకా ఇప్పుడైతే రవ్వ వేసేస్తుంది, నానబెట్టుకుంది ముందే రవ్వ అయితే. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా వంకాయ చేయాలి కదమ్మా,
తప్పదు.
చేసి పూజ చేయాలి. రవ్వ అయితే వేసేసింది అమ్మ. ఫొటోస్ అన్ని కడిగి ఇంకా పూలు అయితే అన్ని పెట్టేసింది. ఇంకా ప్రసాదం చేసేసుకొని పూజ చేసేయడమే. చూసారు కదా, మార్నింగే లేచి అంత చాలా టైం పడుతుందండి ఎల్లమ్మ కుండలు కడిగేకి. శనగపప్పు అయితే ముందే ఉడకబెట్టేసింది. సగ్గు బియ్యం కూడా వేసినావు కదా మా దీంట్లోకి.
సగ్గు బియ్యము రెండు కలిపి ఉడికించింది.
సగ్గు బియ్యము శనగపప్పు అయితే రెండు కలిపి ఉడకబెట్టేసింది. సేమియా కూడా ముందే వేపి పెట్టేసింది అనమాట. ఇంకా రవ్వ కూడా వేసేసింది ఇక్కడ. మీరు సంక్రాంతికి ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా ఇక్కడ బెల్లం కూడా వేసేస్తా ఉంది పాయసంలోకి అయితే, సరిపడినంత బెల్లం. ఇంకా నేను మా అమ్మే, మా వదిన అయితే ఊరికి పోయింది ఫ్రెండ్స్. ఎవరు పుట్టింటికి వాళ్ళు అంతే కదా. శనగబెల్లం అయితే వేసేస్తుంది ఇప్పుడు. అన్నీ వేస్తుంది, ఎక్కువ వేస్తుంది. సేమియా కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది ఉడికేలోపు మనం వంకాయలు కట్ చేసుకుందామా?
వంకాయలు
ఒకసారి బాగా కలుపుకుందాం. చిత్రాన్నం చేసుకుందామా కొంచెం?
ఆవు నిమ్మకాయలు
అక్కడ పాయసం రెడీ అయ్యేలోపు ఇక్కడ వంకాయలు అయితే కట్ చేస్తుందమ్మా. ఇంకా మా పిల్లలు వీడియోలు తీయమంటే తీయరు అసలుకి. మా సైడ్ వేరే రకం ఉంటాయి వంకాయలు, మా దాంట్లో
ఇవే బాగుంటాయి మీ వంకాయల కన్నా.
అవి పొడుగుకు వచ్చిటాయి, ఇవి ఇట్లా వచ్చాయి
ఇవి వస్తుంటాయి బాబు.
అమ్మ. ఇంకా ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ చేయనికైతే లేదు, పండగ రోజు ఒకటి రెస్ట్ అంతే కదమ్మా.
పండుగ రోజు రెస్ట్ అమ్మంగా పోవాలి రేపు.
రేపు నుంచి టమోటాలు అయితే కట్ చేసేస్తుంది ఇప్పుడు వంకాయ కర్రీకి. ఏ పండగైనా వంకాయ ఉండాలిలే పండగ, అదే మరి.
పండుగలకు వంకాయ ఎక్కువ కదా, పూజలకు పెట్టేది వంకాయతో.
మన సేన్లేవేనా?
ఉల్లిగడ్డలు ఏరుకొచ్చుకుంటే ఉన్నాయేమో మన చేనులోనే
మన సేన్లే కదా, మన సేన్లేవేనా? కారం ఉన్నాయి ఉల్లిగడ్డలు బాగా.
కారం తరుగుతుంటే.
ఎంత పెద్దగా ఉంది ఇదంతా గాలిపట?
అగ్గి పెడితే బొక్కలు పెట్టారు దీనికి. అది పెద్దది.
ఇంత పెద్దగా ఉందమ్మా.
మా నాన్నమ్మ
అంత పెద్దది తెచ్చుకున్నా. పొడుగు కట్ చేస్తావా?
ఎల్లమ్మలు చేసేటోళ్ళు పొడుగు చేయాలంట,
సరే,
ఇట్లా అడ్డం పోయకూడదంట వంకాయలప్పుడు.
ఎల్లమ్మని చేసేవాళ్ళా?
ఎల్లమ్మ కుండ ఉంటే ఇంకా
అదే
అడ్డం పోయకూడదంట. బాగా
పొద్దున్నే అన్నం పప్పు చేసుకుంటారా?
రొట్టె బాగా మెండుగుంటుంది కదా, ఆకలి కాని కదా.
మరి టిఫిన్లు చేసుకుని ఇంకా ఆడుంటుంది.
పెద్దది తెచ్చుకుంటాడా?
పో 5 రూపీసా? పో. నూనె వేస్తున్నావా? ఉడికిందా అది పాయసం?
ఉడికింది ఇంకా.
ఆఫ్ చేస్తావా? మరి గట్టి గట్టి ఏమి
కొంచెం అది వేస్తా, నెయ్యి వేస్తా.
పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ కట్ చేసుకునే లోపు వంకాయ కూడా పెట్టేద్దాం. ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేస్తే ఏం బయటికి బయటికి అంటారు చూడు. ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. వేసేమా దాంట్లోకి?
వేయలేదు కొంచెం అది ఒలుచుకొని
దీని తీరే అమ్మ తీరే.
పాలు వేస్తున్నా కొంచెం.
కొంచెం నెయ్యి, కొన్ని పాలు వేస్తుంది. అన్నీ కలిపి మిక్స్డ్ పాయసం. పాలు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకొని ఆఫ్ చేసుకోవడమే, అంతే కదా? అంతే.
ఆఫ్ చేస్తాను.
ఆఫ్ చేస్తావా? చెయ్యి, గట్టిగా అవుతుందిలే మళ్ళీ.
మళ్ళీ గట్టిగా అవుతుంది.
వేడి పెట్టిన పాలే కదా మనం ఫస్ట్.
మళ్ళీ వేడి పెట్టినట్టు
వంకాయ వేసేస్తుంది అమ్మ. ఉప్పు, పసుపు, కారం సరిపడినంత.
ముందే చెప్పాను మేము.
బయట వాళ్ళైతే గాలిపటాలు ఎగరేస్తున్నారు పిల్లలైతే సంక్రాంతి రోజు. ఇంకా ఇక్కడ అమ్మ కలిపేస్తా ఉంది వంకాయ. ఇంకా పూజ చేసేయాలి కదా.
టమాటా
టమోటా వేసేసి కలిపేసుకోవడమే.
అది దంచి కొంచెం అన్నీ కలిపి
ఏం వేస్తున్నా? ఉల్లిపాయలు వేసినావు, ఎల్లిపాయలు, కొబ్బరి,
ఎల్లిపాయలు, కొబ్బరి
ధనియాల పొడి, కొత్తిమీర వేసినావు కదా, అల్లమే ఇంకా మొత్తం వేసి దంచుకుంది.
అన్నం వేసిన అలా
అంతా వేసి దంచుకోవాలి.
చాలు.
ఇట్లా దంచుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, మొత్తం కలిపి మసాలాలు. మా అమ్మలు అయితే ఇట్లనే దంచుకుంటారు. దంచింది మసాలా మొత్తం వేసేసుకోవాలి.
అన్నీ కలిపి దంచి
అవి వాటర్ వేసుకోవాలి కొంచెం, వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి అంతే కదమ్మా. అయిన తర్వాత అయితే మీకు చూపించేసాను వంకాయ. ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూజ చేసేసుకోవాలి ఇప్పుడు. రైస్ కూడా రెడీ అయిపోయింది, చూపించాను కదా ఇందాకే. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేసి ఉప్మా వేసేసాము. ఇంకా అయిన తర్వాత అన్నీ
పండు వేసిన,
పచ్చిమిర్చి, పసుపు, కొత్తిమీర, ఉల్లిగడ్డ.
కొత్తిమీర వేసిన,
పచ్చిమిర్చి, టమోటో, బ్యాళ్ళు, ఇది ఎల్లిపాయలు, వాటర్ వేసి పప్పుకు పెడుతున్నాం మేమైతే ఇప్పుడు. ఇది పచ్చిమిర్చి పప్పు.
పచ్చిమిర్చి పప్పు.
ఇప్పుడు పూజ అయితే చేస్తామండి. వంట కప్పులు ప్రసాదం అయితే ఇంకా పూజ అయితే చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాం. వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది.
దాంట్లో కలవదంట.
ఇప్పుడు చిత్రాన్నం.
మళ్ళా ఎంత తాగినట్లు.
ఆన్ చేస్తున్నా.
ఇప్పుడు చిత్రాన్నం ఒకటే మిగిలిపోయింది అనమాట. అన్నీ అయిపోయినాయి వంటలు అయితే, చిత్రాన్నం ఒకటే చేస్తాం. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు,
ఏమా పాయసం కావు.
అన్ని మిక్స్డ్ పాయసం, సన్నుప్పు కొంచెం, నిమ్మకాయ రసం. ఇక్కడ వైట్ అన్నం కూడా కలపడానికి తీసి పెట్టేశాను. అయితే అన్నీ అయితే రెడీ అయిపోయాయండి, తింటున్నాం మేమైతే ఇంకా అందరము టీవీ చూస్తూ. ఇంకా ఏమేం చేసినామంటే ఈరోజు మా ఇంట్లో పండగ స్పెషల్ వైట్ రైస్ చూపిమా, వైట్ రైస్, పాయసము. ఇంకా భక్షాలు వద్దనుకున్నాం కదా, కజ్జికాయలు ఏవో చేసుకుందామని పాయసము, గట్టిపప్పు, పచ్చిమిర్చి పప్పు, చిత్రాన్నం,
ఇక్కడ వేరే.
వంకాయ కర్రీ. మీ ఇంట్లో పండగ స్పెషల్ ఏమో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేమందరం ఫోన్ చేస్తాం ఇంకా. Bye friends, thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మేము పండగ ఎలా చేసుకున్నామో కామెంట్ అయితే చేయండి. బాయ్.